Welcome to my YouTube channel Ramesh online. A P పెన్షన్లకు జులై నెల మిగిలిన పెన్షన్ల సమాచారం ఆగస్టు ఏడు ఉదయం సమయానికైతే చూస్తున్నాం. ఈరోజు జమ అయ్యే అవకాశం ఉందా? ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ పెన్షన్లకు సంబంధించి ముఖ్యంగా ఒక థర్టీ పర్సెంట్ అయితే పెన్షన్లు జమ కావాల్సి ఉంది. అందులో చూసినట్లయితే రాయలసీమలో ఉండేటువంటి ఆ నాలుగు జిల్లాలు, అదేవిధంగా మిగతా చోట్ల కొన్ని చోట్ల అయితే ఇంకా పెన్షన్లకి పెన్షన్ బిల్లులు జమ కావాల్సి ఉన్నది. ఇక సిఎఫ్ఎంఎస్ సైట్లో అది మెయింటెనెన్స్లో ఉంది. అయితే ఇక పెన్షన్లు అనేటువంటివి ఎప్పుడు జమ అవుతాయా అని చెప్పేసి పెన్షన్లు అయితే ఆందోళన చెందుతున్నారు. అదేవిధంగా మన పెన్షన్లు అడుగుతున్నారు కామెంట్ సెక్షన్లో why cannot to you bring this matter to government అనేటువంటి విషయాన్ని కూడా అయితే అడుగుతూ ఉన్నారు. ఇక రాష్ట్ర ఖజానా శాఖ అధికారులు అయితే త్వరగా స్పందించి వెంటనే ఈ యొక్క పెన్షన్లకి మిగిలిపోయినటువంటి జూలై నెల పెన్షన్లు జమ చేయాల్సిందిగా కోరుకుంటున్నారు. కనీసము పలానా తారీఖున అయితే పెన్షన్లు జమ చేస్తావు అనేటువంటి ఒక ప్రకటన కూడా తెలియజేస్తే వారిలో ఉండేటువంటి ఆందోళన అయితే తొలగిపోతుంది. ఏదేమైనా ఈ వయసులో పెన్షన్లకు సంబంధించి ముఖ్యంగా వారి మెడికల్ ఖర్చులకి, అదేవిధంగా మెడిసిన్ మెడిసిన్స్కి సంబంధించి అయితే వా డబ్బులు అవసరమవుతాయి కాబట్టి వెంటనే వారికి నెక్స్ట్ మంత్ నుంచి అయినా సరే ముందుగానే వాళ్ళకి చెల్లించాలని అయితే పెన్షన్లు అందరూ కూడా కోరుకుంటూ ఉన్నారు. కాబట్టి ఈ మిగిలిపోయినటువంటి పెన్షన్లలో ఏమైనా కదలిక కనుక వచ్చినట్లయితే మన ఛానల్లో ఎప్పటికప్పుడు తెలియపరుస్తూనే ఉంటారు మిత్రులారా. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you.